భారతదేశంలో చాలా ప్రసిద్ధ హిందూ దేవాలయాలున్నాయి. అయితే కొన్ని దేవాలయాలు ఏదో ఒక సమయంలో పురుషుల ప్రవేశాన్ని నిషేధించాయి. ఇది ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ నిజమే. ఈ వ్యాసంలో భారతదేశంలో పురుషుల ప్రవేశాన్ని నిషేధించిన 7 ప్రసిద్ధ దేవాలయాలు ఏంటో చూద్దాం. ఈ ఆలయం అస్సాంలోని గౌహతిలోని నీలాచల్ కొండల్లో ఉంది. ఇది కల్చర తంత్ర శాఖకు కేంద్రంగా ఉంది. దేవత ఋతుచక్రాన్ని జరుపుకునే వార్షిక అంబుపాచి మేళాను నిర్వహిస్తుంది. వివాహిత పురుషులు లోపలికి ప్రవేశించడం నిషేధించబడుతుంది. అట్టుక్కుల భగవతి ఆలయం tiruvunanthapuramలో ఉంది. ఇది భద్రకాళి దేవికి అంకితం చేయబడింది. ఇది tiruvunanthapuramలోని పద్మనాభ స్వామి ఆలయం నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. అట్టుక్కుల పొంగల్ పండుగ సమయంలో పురుషులను లోపలికి అనుమతించరు. సంతోషిమాత ఆలయం. ఈ ఆలయం రాజస్థాన్లోని జోధ్పూర్లో ఉంది. సంతోషి మాతకు అంకితం చేయబడిన ఈ ఆలయం శుక్రవారం నాడు పురుషులు గర్భగుడిలోకి ప్రవేశించడానికి అనుమతి లేదు. మాతా ఆలయం ముజఫర్పూర్. బీహార్లోని ముజఫర్పూర్లోని ఈ ఆలయం దుర్గాదేవికి అంకితం చేయబడింది. ఇక్కడ ఆమెను 18 చేతులు కలిగిన మా రాజరాజేశ్వరి రూపంలో పూజిస్తారు. దేవత తన ఋతుచక్రంలో ఉన్నప్పుడు పురుషులు ఆలయంలోకి ప్రవేశించడానికి అనుమతి లేదు. కన్యాకుమారి ఆలయం. కన్యాకుమారి దేవి మహాదేవి యువ స్త్రీ రూపం. హిందూ మతంలోని వివిధ సాంప్రదాయాలు ఆమెను పార్వతి లేదా లక్ష్మీ రూపంగా వర్ణిస్తాయి. వివాహిత పురుషులు గర్భగుడిలోకి ప్రవేశించడానికి అనుమతి లేదు. అయితే మహిళలు నేరుగా పూజించవచ్చు. సక్కులతుకావు ఆలయం. ఈ ఆలయం దుర్గాదేవికి అంకితం చేయబడింది. ఇది కేరళలోని అలప్పుజా జిల్లాలో ఉంది. మహిళలు జరుపుకునే నారీ పూజ పండుగకు పురుషులు హాజరు కాకూడదు. బ్రహ్మ ఆలయం పుష్కర్. భారతదేశంలోని ఏకైక ప్రసిద్ధ బ్రహ్మ ఆలయం ఇదే. పవిత్ర పుష్కర్ సరస్సు సమీపంలో ఉంది. కార్తీక పూర్ణిమ పండుగ సమయంలో వివాహిత పురుషులు గర్భగుడిలోకి ప్రవేశించడం నిషేధించబడింది.